నమస్తే ఏపీ థర్టీ కి స్వాగతం బుల్టెన్ ముందుగా హెడ్లైన్స్ బడుగు బలహీన వర్గాల సంక్షేమానికి ప్రభుత్వం పెద్దపీట వేస్తుందన్న మంత్రి పయ్యవుల కేశవ్ పోసాని కృష్ణమురళికి పద్నాలుగు రోజుల రిమాండ్ రాజంపేట సబ్జైలకు తరలింపు

यूर एक्सेलेंसी प्रेसिडेंट ऑफ द यूरोपियन कमीशन यूरोपियन कॉलेज ऑफ कमिश्नर्स सभी डेलीगेट्स मीडिया के साथियों नमस्कार यूरोपियन कमीशन प्रेसिडेंट और कॉलेज ऑफ कमिश्नर्स की यह भारत यात्रा अभूतपूर्व है यह केवल भारत में यूरोपियन कमीशन की पहली यात्रा नहीं है। बल्कि यह किसी भी एक देश में यूरोपियन कमीशन का पहला इतना व्यापक एंगेजमेंट है और साथ ही कमीशन के नए कार्यकाल की सबसे पहली यात्राओं में से एक है इस ऐतिहासिक अवसर पर मैं यूरोपियन कमीशन प्रेसिडेंट और कॉलेज ऑफ कमिश्नर्स का भारत में हार्दिक स्वागत करता हूं फ्रेंड्स भारत और ईयू की दो दशकों की स्ट्रैटेजिक पार्टनरशिप नेचुरल है ऑर्गेनिक है इसके मूल में ट्रस्ट है लोकतांत्रिक मूल्यों में साझा विश्वास है शेयर्ड प्रोग्रेस और प्रोस्पेरिटी के लिए साझा कमिटमेंट है इसी स्पिरिट में कल और आज अलग अलग सेक्टर की लगभग 20 मंत्री स्तर की बैठकें हुई है विभिन्न क्षेत्रीय और वैश्विक मुद्दों पर सिंसियर और मीनिंगफुल चर्चा हुई हमारी पार्टनरशिप को एलिवेट और एक्सेलरेट करने के लिए कई महत्वपूर्ण निर्णय लिए गए हैं ट्रेड टेक्नोलॉजी इन्वेस्टमेंट इनोवेशन ग्रीन ग्रोथ सिक्योरिटी स्केलिंग और मोबिलिटी पर सहयोग का एक ब्लूप्रिंट तैयार किया गया है हमने अपनी टीम्स को एक पारस्परिक लाभकारी बायोलेटरल फ्री ट्रेड एग्रीमेंट को एफटीए को స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు లక్ష్యాలకు అనుగుణంగా బడుగు బలహీన వర్గాల సంక్షేమానికి ప్రభుత్వం పెద్దపేట వేస్తుందని ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ తెలిపారు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వార్షికోత్సవ బడ్జెట్ లో ఎస్సీల సంక్షేమానికి ఇరవై వేల రెండు వందల ఎనభై ఒక్క కోట్లు ఎస్టీల సంక్షేమానికి ఎనిమిది వేల నూట యాభై తొమ్మిది కోట్లు కేటాయించనున్నట్లు వెల్లడించారు పరిశ్రమల అవసరాలు తీర్చడానికి నైపుణ్యం కలిగిన మానవ వనరులు చాలా ముఖ్యమన్న పయ్యావుల అందుకే ప్రభుత్వం నైపుణ్య ఘనన చేపడుతుందన్నారు నైపుణ్యాభివృద్ధి నైపుణ్య శిక్షణ శాఖకు పద్దుల్లో పన్నెండు వందల ఇరవై ఎనిమిది కోట్లు కేటాయిస్తున్నట్లు ప్రకటించారు మా ప్రభుత్వం స్వర్ణాంధ్ర ఇరవై నలభై ఏడు దిశగా పనులను మొదలు పెట్టింది ఇందులో భాగంగా పాత విధానాలలోని లోపాలను సరిచేస్తూ నూతన ఇసుక విధానం ఎక్సైజ్ విధానం ఆంధ్రప్రదేశ్ పారిశ్రామిక అభివృద్ధి విధానం లాంటి ఎన్నో విధానాలను తీసుకొచ్చింది అప్పులు చేయడమే తప్ప అప్పులు తీర్చడాన్ని మరిచిన గత ప్రభుత్వం తప్పుడు విధానాలను సరిచేస్తున్నాం ప్రభుత్వం కాంట్రాక్టర్లను బ్లాక్ లిస్ట్ లో పెట్టడం చూసాం కానీ గత పాలకుల విధానాలను వల్ల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని కాంట్రాక్టర్లు బ్లాక్ లిస్ట్ లో పెట్టి పనులు చేయడానికి ముందుకు రాని పరిస్థితి ఏర్పడింది ఈ పరిస్థితి నుంచి రాష్ట్రాన్ని తప్పించాం ఇరవై నాలుగు నుండి రాష్ట్ర ఆర్థిక వ్యవహారాలను సమర్థవంతంగా నిర్వహించడం ద్వారా రాష్ట ప్రభుత్వాన్ని గాడిలో పెడుతున్న విధి విధానాలను ముచ్చుకుని తెలియజేస్తున్నాను జూన్ పన్నెండు రెండు వేల ఇరవై నాటికి ఉన్న ఇరవై మూడు వేల ఐదు వందల యాభై ఆరు వేల కోట్ల రూపాయల బకాయిలను చెల్లించాం అధ్యక్ష గత ప్రభుత్వం తొంభై మూడు కేంద్ర ప్రాయోజిత పథకాలను నిలిపివేసింది డెబ్బై ఒక్క కోట్ల రూపాయల బకాయిలను చెల్లించడం ద్వారా డెబ్బై నాలుగు పథకాలను మా ప్రభుత్వం పునః ప్రారంభించింది దీని కేంద్రం ప్రభుత్వం నుంచి మన రాష్ట్రానికి మరిన్ని నిధులు అందాయి నీటి పారుదల రహదారులు మరియు ఇతర పనులకు సంబంధించి పన్నెండు కోట్ల రూపాయల బకాయిలను చెల్లించడం వల్ల రాష్ట్ర ఆర్థిక అభివృద్ధి పునరుత్తి కులాలు సినీ అభిమానులు రాజకీయ పార్టీల మధ్య విద్వేషాలు వైషమ్యాలు రెచ్చగొట్టేలా వ్యవహరించారంటూ నమోదైన కేసులో వైకాపా నేత సినీ నటుడు పోసాని కృష్ణమురళికి అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు కోర్టు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది గురువారం రాత్రి తొమ్మిదిన్నర గంటల నుంచి శుక్రవారం ఉదయం ఐదు గంటల వరకు ఇరు పక్షాల మధ్య సుదీర్ఘంగా వాదనలు కొనసాగాయి పోసాని తరపున పోన్నవోలు సుధాకర్ రెడ్డి వాదనలు విలిపించారు బిఎన్ఎస్ చట్టం ప్రకారం పోసానికి నలభై ఒకటి ఏ నోటీసులు ఇచ్చి బెయిల్ ఇవ్వాలని పోన్నవోలు కోర్టుకు కోరారు అందుకు నిరాకరించిన మెజిస్ట్రేట్ పద్నాలుగు రోజుల వరకు రిమాండ్ విధిస్తూ ఆదేశాలు జారీ చేశారు మార్చి పన్నెండు వరకు పోసాని రిమాండ్ లో ఉండనున్నారు ఆయన్ను రాజంపేట సబ్ జైలుకు తరలించారు కూడమి ప్రభుత్వం శుక్రవారం ప్రవేశపెట్టిన రాష్ట్ర బడ్జెట్ కేవలం అంకెల గారిడేలా ఉందని వయస్ఆర్సిపికి చెందిన ఆ మండలి సభ్యులు ఆగ్రహం వ్యక్తం చేశారు బడ్జెట్ ప్రవేశపెట్టిన అనంతరం సభ వాయిద తర్వాత అసెంబ్లీ బయట వైఎస్ఆర్సిపికి చెందిన ఎమ్మెల్సీలు మీడియాతో మాట్లాడారు ఇది మరి ఇచ్చిన బడ్జెట్లో మీరు బిడ్డలు చెప్పండి మేము పెట్టాం గత ఐదు సంవత్సరాలు పెట్టాం ఈ రాష్ట్రంలో పూర్తికి కానీ జడ్డీలు కానీ ఆదాయ సమకు ఆ వనరులు చేశాం ఉదాహరణకి కాదా ఉన్నాయి రేపు ఇంకా నాలుగైదు రోజులు ఉంది కాబట్టి ఆ డిస్కషన్లో అవన్నీ మాట్లాడదాం ఓకే ఉత్తరాంధ్ర ప్రజలకు రాయలసీమ ప్రజలు వీళ్ళందరూ ఎంతో వెనకబడిన ప్రాంతాలు వీటికి కూడా తీవ్ర నిరాశ గురి చేసి దారుణంగా మోసం చేసిన పరిస్థితి క్లియర్ గా కనిపిస్తూ ఉంది ఈ రోజు మహిళలకు అయితే నెట్ట అసలు ఎన్ని పథకాలు సూపర్ సిక్స్ అంటూ ఆ రోజు ప్రవేశపెడతామని ఎన్నికల టైంలో హామీ ఇచ్చి ఈరోజు ఏ ఒక్కటి ప్రవేశపెట్టిన పరిస్థితి అసలు వీళ్ళు ఎందుకు అధికారంలోకి వచ్చారు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో చక్కగా పరిపాలించేవారు ఎన్నో పథకాలు ఇచ్చేవారు వాటికంటే డబల్ ఇస్తాము అంతకంటే ఎక్కువ మేలు చేస్తాము అని చెప్పి ప్రజలు నమ్మించి ఈరోజు అధికారంలోకి వచ్చారు కానీ వీళ్ళు మేనిఫెస్టోలో పెట్టిన ఏ అంశాన్ని కూడా అమలు చేయని పరిస్థితి క్లియర్గా అర్థమవుతుంది ఈరోజు మహాశక్తి పథకం గురించి అయితే అప్పుడు ఎన్నికల టైంలో ఎంతగా గొప్పలు చెప్పుకున్నారు ఎందుకు మొన్న సమావేశాల్లో హోంమంత్రి గారైతే మహాశక్తి నిధులు కేటాయించామని ఈనాడు పేపర్ చూసి కౌన్సిల్లో చెప్పేయడం జరిగింది చూసేసరికి ఆ బడ్జెట్లో కేటాయించలేదు ఈరోజు ప్రవేశపెట్టిన బడ్జెట్లో కూడా మహాశక్తి పథకానికి అంటే పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఉన్న మహిళలకి నెలకి పదిహేను వందలు చొప్పునేస్తాననే ఆ పథకానికి రూపాయి కూడా కేటాయించిన పరిస్థితి ఈరోజు బడ్జెట్ అసెంబ్లీ కౌన్సిల్ సాక్షిగా ప్రజలందరికీ తెలిసిపోయింది అలాగే తీసుకుంటే ఇరవై లక్షలు ఉద్యోగాలు ఇస్తాము లేదా మూడు వేల రూపాయలు నిరుద్యోగ వృత్తి అన్నారు దానికోసం కూడా ఒక్క రూపాయి కూడా కేటాయించకుండా నిరుద్యోగులు నెట్ట నిలువుగా మోసం చేసిన పరిస్థితి అందరూ చూసాం అలాగే తీసుకుంటే ఫ్రీ బస్సు ఎన్ని గొప్పలు చెప్పారు ఫ్రీ బస్ కోసం అసలు ఆంధ్ర రాష్ట్రంలో మహిళలందరూ ఎంతో ఆశగా ఫ్రీ బస్ కోసం ఎదురు చూసే పరిస్థితి దాన్ని కూడా దాన్ని ఊసే ఈ బడ్జెట్లో పెట్టని పరిస్థితి ఈ సంక్షేమ పథకాల్లో ఏ విధంగా ప్రజలు మోసగించబడ్డారన్నది స్పష్టంగా కూడా తెలియజేయడం జరిగింది కొన్ని పథకాలు అయితే ప్రధానంగా నిధి సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తానన్న దాని గురించి కనీసం అసలు మెన్షన్ కూడా చేయలేదు అసలు ఈ సంవత్సరం కాకుండా నెక్స్ట్ ఇయర్ నుంచి అయినా ఇస్తామని కానీ దాని గురించి ఎక్కడ కూడా ప్రస్తావన చేయలేదు అదే జగన్మోహన్ రెడ్డి గారు అయితే దానికి చాలా వాల్యూ ఇచ్చినారు అంటే మంచి మంచిగా పద్దెనిమిది వేల పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు సంవత్సరానికి ఇవ్వడం కానీ వారికి ఉన్నటువంటి డా డ్వాక్రా లోన్స్ని క్యాన్సిల్ చేయడం కానీ వీటన్నిటిని కూడా అనేక పథకాలు మహిళల కోసం చేపడితే ఈరోజు కనీసం దాని గురించి ఊసి కూడా లేదు సో ఇలా మిగిలినటువంటి పథకాలలో కూడా చాలా విపరీతమైనటువంటి కోతలు కూడా విధించినారు సో నేను దాని గురించి ప్రస్తావనకు పోవట్లా నేను ప్రధానంగా ఏం చెప్తానంటే మొన్నటి ఎలక్షన్స్లో అంటే వీరు ఒక సంవత్సరం క్రితం ఎలక్షన్స్కి వెళ్ళినప్పుడు ప్రధానంగా ఎంప్లాయీస్ని అన్ఎంప్లాయీస్ని బాగా క్యాష్ చేసుకున్నారు వారికి చెప్పినటువంటి అబద్ధాలు మోసాలు ఈరోజు అన్నీ కూడా ఎక్కడ కూడా ఒక్కడి కూడా అమలు పరిచే విధంగా వీళ్ళు ఎక్కడ కూడా కనిపించేట్లా జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో ఫస్ట్ సంతకంగానే అంటే మొట్టమొదటి క్యాబినెట్లోనే ఐఆర్ ప్రకటించినారు ట్వంటీ సెవెన్ పర్సెంట్ ఐఆర్ ప్రకటించినారు సో ఆ విధంగా తర్వాత పీఆర్సీలో కొంత కోవిడ్ వల్ల ఇరవై మూడు శాతం పీఆర్సీ పెట్టినప్పటికి కూడా ఎక్కడ కూడా ఎంప్లాయీస్ అందరికీ కూడా ఒక హ్యాపీగా ఉండేటట్టుగా మొదట్లోనే ఐఆర్ ప్రకటించడం కానీ వారికి శాలరీస్ అన్ని కూడా అలా ఇవ్వడం కూడా జరిగింది అయితే ఈ ప్రభుత్వం ఏం చెప్పారు రాగానే ఇంకా బెటర్ ఐఆర్ ఇస్తామని చెప్పినారు లేదా పీఆర్సీ ప్రకటిస్తామని చెప్పినారు కానీ అందరూ కూడా ఎంప్లాయీస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కనీసం థర్టీ పర్సెంట్ అయినా ఐఆర్ ప్రకటిస్తారు అని తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని శుక్రవారం ఉదయం నైవేద్య విరామ సమయంలో శ్రీ నటి హంసా మోత్వాని సన్నిహితులతో కలిసి స్వామి వారిని దర్శించి మొక్కలు చెల్లించుకున్నారు ముందుగా ఆమెకు వైకుంఠ వద్ద టీటీడీ అధికారులు స్వాగతం పలికి దర్శనం ఏర్పాట్లు చేశారు దర్శనం అనంతరం ఆలయ రంగనాయకులు మండపంలో ఆలయ అధికారులు తీర్థ ప్రసాదాలు అందచేయగా ఆలయం వెలుపుల ఆమెతో భక్తుల ఫోటోలు దిగారు శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి దర్శించుకున్న ప్రముఖ సినీ దర్శకుడు వంశీ పైడిపల్లి కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వరిని ప్రముఖ సినీ దర్శకుడు వంశీ పైడిపల్లి దర్శించుకున్నారు శుక్రవారం ఉదయం అభిషేక సేవలో స్వామి వారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రాలు సమర్పించారు आज यहाँ पर तेरे वाले पत्तों एम्बलेस तो करें पूड़ा मतलब की ये जाने फिल्मों के त्रिवारी आ रहे होंगे तो वहीं पर तो क्यों करते होगे तीन से त्रिवारी में ठंडा प्रारंभ होता है प्रारंभ कितने दिन तक आगे आलिंगन नाम दूसरे समारोह में आंधी उड़ गई तीन चार चौबीस रात के बाद बाद में तीन चौ संदेह प्रश्न में है कि ये एंड पॉइंट है राइट द चेस्ट पॉइंट राइट द जॉइनिंग पॉइंट टू रिवीजन మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ నియోజకవర్గం కురివి మండల కేంద్రం శివారులో అక్రమంగా గుట్టలు కొల్లగొడుతున్న అధికారులు కాసుల మత్తులో చర్యలు తీసుకోవడం లేదని ప్రభుత్వం మరియు అధికారులు తక్షణమే కస్టర్ మిల్లులను మూసివేయించాలని సిపిఐ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు నల్ల సుధాకర్ రెడ్డి డిమాండ్ చేశారు శుక్రవారం నాడు సిపిఐ ప్రతినిధి బృందం కొరవి శివారులో అక్రమంగా క్రషర్ నిర్వహిస్తున్న ప్రాంతాన్ని సందర్శించారు ఈ సందర్భంగా సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ సర్వే నెంబర్ నూట ఎనభై ఎనిమిదిలో ప్రభుత్వం అసైన్ చేసిన అక్రమంగా లీజుకు తీసుకుని తమ పట్ట భూమిలో క్రషర్ మిల్లు ఏర్పాటు చేసి ప్రభుత్వ గుట్టలను ఎలాంటి అనుమతులు లేకుండా కొల్లగొడుతున్నారని క్రషర్ మిల్లు నుండి వెలువడే శబ్దాలకు సమీపంలో ఉన్న ఏకలవ్య పాఠశాల విద్యార్థులు భయాందోళనకు గురవుతున్నారని క్రషర్ చుట్టూ ఉన్న పంట పొలాలు దుమ్ము దుళ్ళుతో కాలుష్యం అవుతున్నాయని ఎంత జరుగుతున్నా అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించడానికి తీవ్రంగా పరిగణించి ఉన్నతాధికారులు చర్యలు తీసుకుని క్రషర్ మిల్ను వెంటనే మూసివేయాలని డిమాండ్ చేశారు కార్యక్రమంలో సిపిఐ కురమి మండల కార్యదర్శి కరణం రాజన్న సభ్యులు బుర్రా సమయ తదితరులు పాల్గొన్నారు కలెక్టర్ గా ఉన్నప్పుడు పేదలకు ఎస్సీ బీసీ ఎస్టీలకు దీన్ని వ్యవసాయం కోసం ఇరవై ఇరవై గుంటలు పంచడం జరిగింది ఆ రోజు ఇది వ్యవసాయానికి యోగ్యంగా లేకుండా ఉండడం ఆ తర్వాత వాళ్ళు కష్టపడి అక్కడక్కడ అక్కడక్కడ కొద్ది కొద్దిగా వ్యవసాయం చేసినప్పటికీ చాలా వరకు కూడా ఇక్కడ గుట్టలు ఉన్నాయి కాబట్టి గుట్టలు అదిలేయడం దీన్ని ఆసరాగా కషర్ మిల్లు వ్యాపారులు ఇక్కడ వాళ్ళ యొక్క సొంత భూమి లోపల రెండు ఎకరాల్లో మూడు సొంత భూమి లోపల మిల్లు ఏర్పాటు చేసుకొని ప్రభుత్వానికి సంబంధించిన సహజ వనరులైన గుట్టలను చూస్తూ మంత్రంగా తీసుకొని కొద్దిపాటి మొత్తాన్ని అనుమతి తీసుకొని ఎక్కువ గుట్టలను కూడా కొల్లగొట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు దీనివల్ల ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులు వాళ్ళు పండించినటువంటి పంట మొత్తం కూడా ఈ కాలుష్యానికి దిగుబడి రాకపోవడం అంతేకాదు పేదల చేత నూట ఎనభై ఎనిమిది సర్వే రూప సిపిఐ పార్టీ ఆధ్వర్యంలోపల రెండు సంవత్సరాల క్రితం గుడిసెలు వేయడం జరిగింది ఆ గుడిసెలు వేసినప్పుడు ఇవన్నీ కూడా గుట్టలుగా ఉన్నటువంటి ఇవన్నీ కూడా ఈ రోజున వాళ్ళ యొక్క బాంబుల మూతతోని క్రెషన్ బిల్లు యొక్క దాంతోని అక్కడ ఉండడానికి నివాసయోగ్యంగా ఉండడానికి చాలా ఇబ్బందిగా ఉన్నది పేదలందరూ కూడా ఆందోళన చెందుతున్నారు అర్ధరాత్రి పూట బాంబులు పేలడం వల్ల దిగాలు పడి లేవడం అనేది జరుగుతుంది అంతేకాదు ఇక్కడ ఏకలవ్య పాఠశాల ఎస్సీ ఎస్టీ పిల్లల యొక్క ఏకలవ్య పాఠశాల ఉన్నది ఆ పాఠశాల లోపల ఉన్నటువంటి విద్యార్థులు కూడా అర్ధరాత్రి బాంబుల మూతలకు తట్టుకోలేకపోవడం అదేవిధంగా వాళ్ళు పేదల దగ్గర తొంభై తొమ్మిది సంవత్సరాలకు వాళ్ళకు మాయమాటలు చెప్పి కొంత భాగాన్ని లీజుకు తీసుకొని మేము లీజుకు తీసుకున్నామని డప్పు వాయించడం జరుగుతుంది మీకు లీజుకు తీసుకునే ప్రభుత్వం ఇచ్చినటువంటి భూముల్ని అమ్మడం కానీ కొనడం కానీ లీజులకు ఇచ్చి వ్యాపారం చేయడం కూడా నేరం అనేది క్రషర్ మిల్లు యజమానులు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది వాళ్ళ యొక్క రాజకీయ పలుకుబడితోని అత్యంత ఖరీదైనటువంటి ఈ సహజ వనరులని గుట్టలన్నింటినీ కూడా కొల్లగొట్టడం వల్ల ఇక్కడ నివాస యోగ్యానికి ఉండకుండా పోతుంది పంటలు పండేయడానికి అనుకూలంగా లేని వాతావరణం ఉంటుంది కాబట్టి సిపిఐ పార్టీ మేము డిమాండ్ చేస్తున్నాం ఇప్పటికైనా ఈ క్రషర్ మిల్లును మూపియాలని అధికారులు తక్షణమే కాసుల యొక్క మత్తులోపల మూలు మీరు ములగకుండా ప్రభుత్వ అధికారులుగా ఒక బాధ్యతాయుతమైనటువంటి అధికారులుగా మీరు మైనింగ్ కానీ రెవెన్యూ అధికారులు కానీ తక్షణమే స్పందించాలని దీని మీద చట్టపరంగా చర్యలు తీసుకొని వెంటనే సీల్ చేయాలని కూడా మేము సిపిఐ పార్టీ డిమాండ్ చేస్తున్నాం లేని చోట పెద్ద ఎత్తున చేత ఆందోళన నిర్వహించడం సందర్భంగా మేము తెలియజేస్తూ శ్రీకాకుళం జిల్లా టెక్కిలి మండలం ఎన్టీఆర్ కాలనీ ఏడు ఎనిమిది వీధులకు నెల రోజులు గడుస్తున్నా నీరు రావడం లేదు తొమ్మిదో వీధికి మాత్రం మూడు నెలలుగా త్రాగునీరు అందడం లేదని మహిళలు అంటున్నారు నిరుపేద కాలనీ అయినప్పటికీ కొన్ని మౌలిక వసతులు లేనప్పటికీ అధికారులు చూసి చూడనట్లుగా వ్యవహరిస్తున్న తీరు చాలా దారుణంగా ఉందని స్థానికులు అంటున్నారు బావిలు ఎండిపోయి ఉన్నాయి బోరులు సుమారు నాలుగు అడుగులు ఉన్నప్పటికీ కూడా కొన్ని బోర్లకు చుక్క నీరు ఉండడం లేదు పక్క వీధుల్లోకి వెళ్లి నీళ్లు తెచ్చుకుందాం అంటే మా వీధికి వచ్చే నీళ్లు పట్టకండి అని గొడవలు చేస్తున్నారు త్రాగునీరు ఇవ్వలేనప్పుడు స్థానిక వీధుల్లో చేతి పంపు బోర్ అయినా వేయాలని మహిళలు గ్లాస్ చెంబులు పట్టుకుని త్రాగునీరు కోసం నిరసన తెలియజేస్తున్నారు మా తొందరగా లేదు ఎన్టీఆర్ కోన్లే నెల కంప్లైంట్ మూడు నెలలు పెట్టి నీళ్ళు లేవు మాకు నేను ఎక్కడికి వెళ్తాము బోరింగ్ లేదు నువ్వే లేదు వాటర్ ఏది రావడం లేదు మా పరిస్థితి ఏటండి అర్థం చేసుకోండి సార్ నేను ఎన్నిసార్లు కంప్లైంట్ పెట్టాము కానీ ఏంటి రెస్పెండ్ అవ్వలేదు పంచు దీవ్వకు చెప్పారమ్మా చెప్పాను సార్ ఏమన్నారు వస్తుందమ్మా నాన్న ఎప్పుడు ఎవరు రాలేదు కరెంటు గారికి ఎప్పుడు చెప్పి రనాల్ అవుతుంది పదిహేను రోజులు అవుతుందా వచ్చారా కలెక్టర్ గారు అంటే కల ఆర్డీఓ గారు మీరంతా ఎంతమంది వెళ్ళారు దరఖాస్తు ఇచ్చారా చూసారా మరి ఎవరో వచ్చారా అధికారులు అధికారులు అంటే ఆర్డీఓ గారికి ఇచ్చిన తర్వాత కూడా అధికారులు వాళ్ళు రాలేదు మీ సమస్య అడగడానికి కూడా రాలేదు ఓకే

పంచాయతీ అధికారులు ఎప్పుడు కూడా ఎన్టీఆర్ కాలనీలో ఉంటారు కదమ్మా ఇవి నా బుల్టెన్ అప్డేట్స్ నమస్తే